ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెత ముత్యాలు అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు సామెతల గ్రంథం పద్నాలుగు అధ్యాయం ముప్పై నాలుగో వచనాన్ని చదువుకుందాం. నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానము తెచ్చును. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఎన్నిక చేయబడిన కొంతమంది సైనికులకు ట్రైనింగ్ నిర్వహించారు. ఆ ట్రైనింగ్ క్యాంపులో ఒక ప్రత్యేక శిక్షణ కార్యక్రమం ఇవ్వబడింది. వారి అనుదిన కార్యక్రమంలో మొదట అనేక ఆటంకాలతో కూడిన ఒక మార్గములో వారు పరిగెత్తాల్సి వచ్చేది. చివరిగా వారి సహనాన్ని పరీక్షించే పరీక్ష ఒకటి వారు ఎదుర్కోవాలి. అదేమిటంటే, పెద్దగా లోతు లేని వెడల్పైన నీటి కొలనును యువతల నుండి అవతలకి దుమకాలి. ఆ రోజుకు అదే ఆఖరి పరీక్ష. తీక్షణమైన ఎండలో ఆ ఆఖరి పరీక్షను ఎదుర్కొనే సమయంలో సైనికులు ఆ కొలనును పూర్తిగా దుమకకుండా ఆ కొలను మధ్యలోకి దూకేవారు. ఎందుకంటే తీక్షణమైన ఎండలో ఆ కొలనులోని నీరు వారికి ఉల్లాసాన్నిచ్చి సేద తీర్చేదిగా కనిపించేది. అలా వారు నీటిలో దుమికి వారు తమ శరీరాన్ని తడుపుకొని సేద తీరేవారు. ఇలాగు చేయటం సైనికులందరికీ అలవాటైపోయింది. దానిని గమనించిన ఒక లెఫ్టినెంట్ ఆ నీటిలో ఒక పెద్ద మొసలిని ఉంచాడు. ఎప్పుడైతే నీటిలో మొసలి కనబడిందో ఆ రోజు నుండి శిక్షణ పొందుతున్న వారంతా ఆ నీటి కొలను యొక్క వెడల్పును అవలీలగా యువతల నుండి అవతలకి దూకేసేవారు. ప్రియులారా, ఈ ఉదంతము నుండి మనం ఏం నేర్చుకోవాలంటే, పాపము యొక్క ఆనందాన్ని కాకుండా పాపం వల్ల కలిగే ప్రమాదాన్ని మనం చూచినప్పుడు పాపములో పడిపోకుండా ఉంటాం. ఈరోజు అనేక మంది క్రైస్తవులు పాపము యొక్క ఆనందాన్ని చూస్తూ ఏమీ పర్వాలేదులే, పాపము ద్వారా ఆనందం కలుగుతోంది, మనసుకు ఉల్లాసం కలుగుతోంది అని సరదాగా పాపాన్ని చేస్తున్నారు. సరదాగా సినిమాలు చూడటం, సరదాగా మద్యాన్ని సేవించటం, సరదాగా పేకాట, జూదము వంటి ఆటలను ఆడటం, ఇవన్నీ సరదా సరదాగా చేస్తూ ప్రమాదాలకు గురి అవుతున్నారు. క్రీస్తు యొక్క శిక్షణలో వారు రాటుదేలలేకపోతున్నారు. ప్రియులర, దేవుని బిడ్డలమైన మనం పాపములో ఉన్న సంతోషాన్ని కాక పాపములో ఉన్న ప్రమాదాన్ని చూడాలి. ఎవరైతే పాపంలో పడతారో వారు ప్రార్థన చేయలేరు, దేవుని సహవాసాన్ని దూరం చేసుకుంటారు. పరిచర్య చేసేవారైతే వారి పరిచర్యలో వారికి ఆసక్తి ఉండదు. అలాగే దేవుని చేత వాడబడలేరు కూడా. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, పాపం వల్ల కలిగే సంతోషాన్ని మనం చూచినప్పుడు పాపం చేయటానికి మనం వెనుకాడం. అదే పాపం వల్ల కలిగే అవమానాన్ని మనము దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆ సైనికులు మొసలి ఉన్న కొలనులో పడకుండా దుమికినట్లు మనము కూడా పాపంలో పడకుండా దాటిపోగలం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. పాపం వల్ల కలిగే ఆనందాలను మేము చూడకుండా పాపం వల్ల కలిగే ప్రమాదాన్ని చూచి పాపమును దాటుకొని ముందుకు నడుచుటకు మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.